Hello hi friends, welcome back to Sunivenky vlogs another video. ఈరోజు మన గోదావరి స్పెషల్ గోంగూర పచ్చిరొయ్యల కర్రీ ఎలాగో చూద్దామా? ఈ కర్రీ టేస్ట్ ఉంటుందండి, అబ్బబ్బబ్బా అదుస్. చెప్పుతుంటే నాకు, వింటుంటే మీకు వాటరింగ్ వచ్చేస్తుంది కదా. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉంటుందండి. ముందుగా మనం ఒక కట్ట గోంగూర, అర కేజీ పచ్చిరొయ్యలు కడిగి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గోంగూరను కాడలు లేకుండా ఆకులు మాత్రమే ఒలుచుకుని వాటర్లో వేసి రెండు నిమిషాలు ఉంచడం వల్ల ఇసుక అంతా అడుక్కి వెళ్ళిపోతుంది. ఇలా గోంగూరను మూడు సార్లు వాటర్లో కడిగి ఆకును తీసుకుని స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో కడిగిన గోంగూర, ఐదు పచ్చిమిర్చి, గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ పూర్తిగా మగ్గనిచ్చాక కిందకి దించేయాలి. వేరే కడాయిలో ఆయిల్ వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కడిగిన పచ్చిరొయ్యలు వేసి బాగా వేగనివ్వాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపితే అందులో ఉన్న పచ్చిదనం పోయి స్మెల్ రాకుండా ఉంటుంది. మొత్తం టేస్ట్ అంతా ఈ ఫ్రై చేయడంలోనే ఉంటుంది. ఇప్పుడు మగ్గిన గోంగూరలో కారం, ఉప్పు వేసి బాగా మెదుపుకోవాలి. గరిటెతో మెదిపితే సరిపోతుంది, మిక్సీలో వేస్తే టేస్ట్ అంత ఉండదు. మెదిపాక కొద్దిగా చింతపండు రసం వేసి ఉంచాలి. ఒక ప్లేట్లో పొట్టు తీసి ఉంచిన వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు తీసుకొని రొయ్యలు తీసేసిన కడాయిలోనే వీటిని వేసి ఫ్రై చేయాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మెదిపిన గోంగూర పేస్ట్లో ఈ పోపు దినుసులను వేసేయాలి. వేసిన తర్వాత వేపి ఉంచి మనం ముందుగా వేపి ఉంచుకున్న రొయ్యలు కూడా వేసి కొద్దిగా కలిపి మూత పెట్టి దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. దగ్గరికి వచ్చిన తర్వాత తీసి తింటే ఉంటుందండి. సూపర్బ్. సబ్స్క్రైబ్.